Hi అండి, welcome to Thankyou Siri channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మా అక్క మా ఇంటికి వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకు వచ్చిందంటే చిన్న షాపింగ్ పని ఉందనమాట. తనకి పెట్టుబడికి చీరలు కొన్ని కావాలంటే వచ్చిందనమాట. నా దగ్గర అయితే కాటన్ శారీస్ లేవు. సో ఇంకా బయటికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇది యాక్చువల్గా అయితే అంటే ఈరోజు సెకండ్ సాటర్డే కదా, లాస్ట్ వీక్ సాటర్డే వస్తానందనమాట. అప్పుడైతే హాఫ్ డే ఉంటుంది కదా, ఫుల్ హాలిడే ఉండదు కదా స్కూలు. అందుకని నేనేం చెప్పానంటే సెకండ్ సాటర్డే వద్దు కానీ అప్పుడైతే ఫుల్గా సెలవు ఉంటుంది కాబట్టి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బయట ఉన్న మనకి టైం ఉంటుంది షాపింగ్ అని చెప్పేసి అన్నా అనమాట. సరే అయితే సెకండ్ సాటర్డే రోజు వస్తాను అంటే ఫ్రైడే నైట్ వచ్చేస్తాను, సాటర్డే అంతా షాపింగ్ బయటికి వెళ్ళి మళ్ళీ ఆ రోజు ఈవినింగ్ అయితే వెళ్ళిపోతానని చెప్పింది అనమాట. సరేలే అనుకుని నేనైతే లాస్ట్ వీక్ చెప్పాను సెకండ్ సాటర్డే రోజు అంటే ఫ్రైడే ముందు రోజు వచ్చేసేయని. సరే అంది. అయితే అనుకోకుండా నాకు స్కూల్లో చిన్న పని ఉందన్నమాట స్కూల్లో, అందుకని చెప్పి ఇంకా స్కూల్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా వెళ్ళి ఆ పని చేసుకుని వచ్చిన తర్వాత అయితే ఇంక షాపింగ్కి వెళ్దామని అనుకున్నాం అనమాట. ఇప్పుడు మీరు video చూస్తున్నారు కదా, ఇది ఫ్రైడే నైట్ వచ్చిన తర్వాత మేము సరదాగా కూర్చుని కాసేపు అది మాట్లాడుకున్నాము. ఆ video అయితే ఇప్పుడు మీకు ప్లే అవుతుంది. అయితే వచ్చిన వెంటనే ఏంటంటే అక్కి అయితే ఫస్ట్ పెద్దమ్మ పెద్దమ్మ అనుకుంటూ వెళ్ళిందనమాట. అయితే జ్యూస్ ఒకటి తీసుకొచ్చింది. అయితే అది వెంటనే ఇచ్చేయమంది. నేనేమో భోజనం చేసిన తర్వాత తాగుదూలే అని అన్నాను. దానికి పెద్దగా ఏడ్ చేసింది అనమాట. ఇంకా దాన్ని ఓదార్చడం సరిపోయింది. తర్వాత అయితే ఈయన కూడా వచ్చారనమాట. మొత్తం అందరం కూర్చుని కాసేపు అయితే మాట్లాడుకున్నాము సరదాగా. అలా కూర్చుని మాట్లాడుకున్న తర్వాత టైం ఎయిట్ థర్టీ అలా అయిందనమాట. ఇంకా ఇంకా వీళ్ళు వచ్చారు కదా, ఇంకా ఇంట్లో కూడా కూరగాయలు ఏం లేవన్నమాట, పప్పు అవే ఉన్నాయి. ఏమో అవి ఏం చేస్తానులే అని చెప్పేసి ఈయన అయితే బయట అయితే అన్ని తీసుకురమ్మన్నాను. ఇంకా ఆల్రెడీ నాకైతే హెల్త్ బాగాలేదు కదా, సో చికెన్ అది తినడం అంత మంచిది కాదు కదా అని చెప్పేసి ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చారనమాట. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చారు మా అందరికీ. ఇంకా మేము కాసేపు అయితే కూర్చుని మాట్లాడుకుని ఇంకా భోజనం అయితే చేసేసాము. ఇక్కడ video చూసారా, నేను బయట ఉన్నాను అనమాట. బయట ఉండి ఆదర్శన అయితే పాలు తీసుకురావడానికి గిన్నె తీసుకురాని లోపలికి పంపించాను. వాడు అందంగా నడుచుకుంటూ రావడం మానేసి గంతులు వేసుకుంటూ వచ్చి డామని పడిపోయాడు వంటింట్లో. అది కాస్త కాలుకి అయితే చిన్నగా దెబ్బ తగిలింది. అంటే దెబ్బ అంటే బ్లడ్ అది ఏం రాలేదు కానీ అప్పటికప్పుడు నొప్పి వస్తుంది కదా, అలా అయితే వచ్చిందనమాట. ఇంక వాళ్ళ డాడీ అయితే ఎత్తుకున్నాక ఓదారుస్తున్నారు. అసలు ఈ టైల్స్ కొంతండి బాబు, వాటర్ ఏమన్నా పడిందంటే ఇంక వెంటనే జారిపోయి పడిపోతాం. నాకు ఎంత భయం వేస్తుంది, అందుకని వాటర్ అసలు పడకుండా చూస్తాను టైల్స్ మీద. కానీ పిల్లలు ఏంటంటే ఈ వర్షం కదా, బయటకు వచ్చారంటే చాలు కాళ్ళకు చెమ్మ అయిపోతుంది. ఇంకా చెమ్మతో ఇంక లోపలికి వచ్చేసి ఇంక తిరుగుతున్నారు. ఇంకా అలా అయితే పడ్డాడు అనమాట. కొంచెం అయితే ఏడ్చాడు వాడు, గట్టిగానే తగిలింది. తర్వాత అయితే ఇంక నార్మల్ అయ్యాడు. అక్క అయితే చిన్న బాబుని తీసుకుని వచ్చింది అనమాట, పెద్దవాడిని తీసుకురాలేదు. బావగారు కూడా వచ్చి ఉంటే బాగుండేది, సరదాగా వెళ్దాము, సాటర్డే ఎలాగ ఖాళీనే కదా, నేను సరదాగా అయితే ఇంకా అలా బయటకు అయితే వెళ్దాము. ఇంకా ఆయన అయితే రాలేదు, అక్కనే చిన్నోడు వచ్చాడు.
వచ్చిన పని అంతా చూసుకున్న తర్వాత వెళ్తున్నప్పుడు అక్కీనైతే తీసుకెళ్తాను అని చెప్పేసి అంది. సెవెంటీన్త్న మొహరం హాలిడే కదా, ఆ రోజు వద్దు కానీ తిరిగి తీసుకొచ్చొద్దు కానీ నేను తీసుకెళ్తానని చెప్పేసి అందనమాట. నేను ఏమనుకున్నానంటే ఇది వెళ్ళదులే, అంటే ఇక్కడ అలవాటైంది కదా, ఇంకా మాతో అలవాటైంది కదా, ఇంక వెళ్ళదని చెప్పేసి అనుకున్నాను. అక్కి ఏమో ఒకసారి ఏమో వచ్చేస్తాను నేను వెళ్తాను అంటుంది, ఒక్కొక్కసారి ఏమో నేను వెళ్ళను అమ్మ కూడా రావాలి, లేదంటే అమ్మ కోసం ఏడ్ చేస్తాను అని అంటుంది. నేను ఫిక్స్ అయ్యాను అనమాట. ఏమనంటే ఇంకా అది వెళ్ళదు, ఇక్కడ అలవాటు అయిపోయింది కదా ఇంక మాతో అని అనుకున్నాను. మరి ఏం చేస్తుందో చూడాలి రేపు. ఇంకా మేమైతే అందరం కూర్చుని సరదాగా అయితే కబుర్లు చెప్పుకుంటూ జోకులు వేసుకుంటూ అయితే భోజనం అయితే స్టార్ట్ చేసాము. అక్కి కూడా నాకు కూడా ప్లేట్ పెట్టండి నేను కూడా తింటాను అని అన్నదనమాట. నేను తినిపిస్తానంటే వద్దు వద్దు నేను కూడా తింటాను మీతో పాటు అంది. ఇంక సరే అయితే తన తనకి కూడా అలవాటు అవుద్ది కదా, ఇంకా తనకి సరదాగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా తెచ్చిన ఫ్రైడ్ రైస్ అయితే ఓపెన్ చేసి ఇంకా మొత్తం అందరం పెట్టుకున్నాం అనమాట. రెండు బాక్సులు ఫ్రైడ్ రైస్, ఒకటేమో బిర్యానీ అయితే తెచ్చుకున్నాము. చికెన్ ఇచ్చారు దాంట్లో, నేనైతే చికెన్ వేసుకోలేదనమాట. కొంచెం ఫ్రైడ్ రైస్ వేసుకొని తర్వాత దాంట్లో ఉల్లి చట్నీ వేసుకుని అయితే తినేసాను. అంటే పిల్లలు తింటారు కదా, అమ్మని ఉన్నాడు కదా అక్క వాళ్ళ బాబు వాడికి చికెన్ అంటే చాలా ఇష్టం అనమాట. సో వాడి కోసం అని చెప్పేసి తెప్పించాను. ఈయనైతే చికెన్ వద్దు నువ్వు ఎలా అయినా తినేస్తావు అని అన్నారు. లేదులే నేను తిననులే, ఆ పెయిన్ అనుభవించాను కదా నేను తినను అని అంటే అప్పుడు ఒక బిర్యానీ అలాగే ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా నేనైతే కొంచెం ఫ్రైడ్ రైస్ తీసుకొని ఉల్లి చట్నీ వేసుకుని అయితే తినేసాము. ఇంకా వరుసగా ఇలా అయితే కూర్చొని అందరం హ్యాపీగా అయితే తినేసాము. అక్కి చూసారా, అక్కి కూడా మాకులాగే ప్లేట్లో పెట్టించుకుని తిన్నది. మెయిన్ ఏంటంటే ఈ ఫ్రైడ్ రైస్లో పెద్దగా కారం ఏం లేదనమాట, అలా లైట్గా ఉంది. అందువలన ఇంకా అక్కి కూడా ఇబ్బంది పడకుండా తిన్నది, మాతో పాటు పెట్టిందంతా చక్కగా తిన్నదనమాట. మామూలుగా అయితే అంటే పెద్దవాళ్ళు అంటారు కదా, పిల్లలు వాళ్ళంతటి వాళ్ళు తింటేనే వాళ్ళకి ఒంటికి పడుతుంది అని అంటారు కదా. సో అందుకని ఇంక నేను దాన్ని ఫోర్స్ చేయలేదు అనమాట. నేను తినిపిస్తాను రారా అని నేనేం అనలేదు. ఇంక వీళ్ళని చూసి ఇంకా అన్నయ్య వాళ్ళు తింటున్నారు కదా, వాళ్ళ అన్నయ్యలు ఇద్దరు, ఇంక వాళ్ళని చూసుకుంటూ వాళ్ళ డాడీని చూసుకుంటూ ఇంకా అది మెల్లమెల్లగా తినేసింది. మా భోజనం అంతా అయిపోయిన తర్వాత మేము ఇలా కూర్చుని మాట్లాడుకుంటున్నాం అనమాట. ఈయనైతే ఇప్పుడే వస్తాను మీరు రెడీ అయ్యి ఉండండి అని అన్నారు. ఎక్కడికి ఇప్పుడు రెడీ అవ్వడం ఏంటి, తొమ్మిది అయిపోయిందని అంటే ఇప్పుడే వస్తానని బయటికి వెళ్ళారనమాట. మేమైతే ఇంకా అలా అయితే కూర్చున్నాము. సామాన్లు చూస్తే చాలా ఒక బండెడు వచ్చాయన్నమాట. ఇంకా అక్క అయితే హెల్ప్ చేసింది. ఇంకా అక్క హెల్ప్తో ఇంక మొత్తం సామాన్లు అన్నీ అయితే మొత్తం తోమేసాము. పిల్లలైతే ఇంక ఇలా చూడండి ఆడుకుంటున్నారు. మేము సామాన్లు తోమేలోపు ఈయన ఒక నాలుగు సార్లు ఫోన్ చేశారనమాట, రెడీ అయ్యారా రెడీ అయ్యారా అని. ఇంతకీ ఎక్కడికి ఎక్కడికి అని అడిగితే చెప్పలేదు. ఇంకా తర్వాత ఈయన వచ్చిన తర్వాత అయితే ఇంక మొత్తం అందరం బయటకైతే వచ్చిన తర్వాత అర్థమైంది. మీరు కూడా చూడండి మేమైతే ఎక్కడికి వెళ్తున్నాము. నేనైతే చెప్పను కానీ మీకు చూస్తే అర్థమైపోద్ది అనమాట మేమైతే ఎక్కడికి వెళ్తున్నామో. ఇంక మొత్తం లాక్ అయితే వేసేసుకుని మొత్తం అందరం బయలుదేరాము.
అక్క చూసారా, డ్రెస్లో ఒకలా ఉంటుంది అక్క, శారీస్లో ఒకలా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, కొంచెం చిన్నపిల్లలా ఉందా. శారీస్ కడుతుంది, ఆ శారీలో చూడండి కొంచెం పెద్ద ఆవిడలా కనిపిస్తుంది అనమాట నాకైతే. ఇంకా మీకు అర్థమైంది మేము ఎక్కడికి వచ్చామో. మేమైతే ఫ్రెంచ్ ఫ్రైస్ తింటున్నాం అనమాట. ఇది ఎన్నింటికి తింటున్నాం అనుకుంటున్నారు? కరెక్ట్గా అర్ధరాత్రి పన్నెండు అయింది. నాకు తినడానికి భయం వేసింది అనమాట. అంటే మిడ్ నైట్ ఫుడ్ అంత తినడం మంచిది కాదు కదా, కానీ అందరూ తింటున్నారని ఏదో కాస్త అలా అలా కానిచ్చాను. కానీ పొటాటో కూడా తినకపోవడమే మంచిదని అన్నది అక్క, అందుకని కొంచెం అయితే తిన్నాను. అక్కి అయితే పడుకుని పోయింది. ఆ పక్కన మను, ఈ పక్కన ఆదర్శు, అయినా అంత మొత్తం అయితే అలా అయితే ఎంజాయ్ చేసేసి శుభ్రంగా ఇంటికి వచ్చేసి, ఇంటికి వచ్చేసరికి వన్ థర్టీ అలా అయింది. ఇంక వన్ థర్టీ అయిన తర్వాత ఇంకా ఫుల్గా పడుకుని పోయాము. నేను ఇది సాటర్డే అనమాట. ఇప్పుడు మీరు video చూస్తున్నారు కదా, ఇది సాటర్డే. నేనైతే స్కూల్కి వెళ్ళి మార్నింగ్ వచ్చేసాను అనమాట. ఆఫ్టర్నూన్ వచ్చేసిన తర్వాత ఇంకా అక్క అయితే రెడీగా ఉంది, ఇంక బయటికి వెళ్దాం అని చెప్పేసి ఇంకా అయితే వచ్చాము. అసలు రాజమండ్రి అనుకున్నాం అనమాట, కానీ ఈరోజు ఎంత వర్షం అంటే మేము స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి స్టార్ట్ అయింది అనమాట. స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి అంటే అంతకు ముందు నుంచి స్టార్ట్ అయింది, తెల్లవారుజాము నుంచి మొదలుపెట్టింది వర్షం. అసలు నాన్ స్టాప్గా అసలు కురుస్తానే ఉంది ఈవినింగ్ నాలుగు గంటల వరకు కూడా. ఇంకా అయితే అక్క అయితే ఈరోజే వెళ్ళిపోతాను అంది కదా, ఇంకా అందుకనే ఏం చేసామంటే ఇంక వర్షమైనా పర్లేదు మెల్లగా వెళ్దామని చెప్పేసి ఇంకా హాఫ్ డే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత గబగబా అయితే భోజనం చేసేసాము. ఈరోజు లంచ్ అయితే అక్కే ప్రిపేర్ చేసింది. ఇంట్లో బెండకాయలు ఉంటే బెండకాయ పులుసు చేసేసింది అనమాట. ఇంకా స్కూల్ నుంచి రాగానే ఇంకా గబగబా తినేసి అయితే ఆటో అయితే ఎక్కేసాము. ఇంకా ఆదర్శ ఉండే అలా కూర్చున్నాడు వెనకాల కోతిలాగా. ఇంకా ముందైతే మేము అందరం కూర్చుని మేమైతే ద్వారపూడి బయలుదేరామన్నమాట. ఇంతకీ ఏంటంటే షాపింగ్ శారీస్ కొనుక్కుంటుంది. కాటన్ శారీస్ ఉంటాయి కదా, కాటన్ శారీస్ అయితే తీసుకుంటుంది. ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ అలాగ కావాలందనమాట. అయితే వాళ్ళ ఇంటి దగ్గర ఎవరికో పెడతారు కదా పెట్టుబడులు అలా పంచి పెడతారు కదా అలా అంట. మరి ఏం ప్లానో తెలీదు వెళ్ళేంత వరకు అక్కడికి. ఒక ట్వంటీ శారీస్ కావాలని అంటే సరే అయితే అని చెప్పేసి ఇంకా ద్వారపూడి అయితే బయలుదేరాము. అసలు రాజమండ్రి వెళ్దాం అనుకున్నాం, రాజమండ్రిలో అయితే బాగుంటాయి కదా, తెలిసిన షాప్స్ కూడా కొన్ని ఉన్నాయి, అక్కడికి వెళ్దాం అనుకున్నాం. కానీ ఈ క్లైమేట్తో ఈ పిల్లలతో చాలా కష్టం కదా, అందుకని చెప్పేసి ఇంకా ఈ క్లైమేట్లో వెళ్ళడం అంత మంచిది కాదులే అని చెప్పేసి ప్లాన్ చేంజ్ అయిపోయింది అనమాట. ద్వారపూడి అయితే బయలుదేరాము. మా ఇంటి దగ్గర నుంచి అంటే మండపేట నుంచి ద్వారపూడి ఎంతో కాదండి, కరెక్ట్గా ట్రావెలింగ్ అంతా బాగుంటే కనుక టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. మేము ఇలా రోడ్డు మీదకి వచ్చేసరికి ఆటో వెంటనే ఉందనమాట. ఇంకా ఆటో అయితే ఎక్కేసాము. video చూడండి కొంచెం ఊగుతుంది, ఎందుకంటే ఆ గతుకులు అవి ఉన్నాయన్నమాట రోడ్డు మీద, ఇంకా అందుకని ఇంకా అలా అయితే ఊగింది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. తర్వాత ఇంక షాప్కి అయితే వచ్చేసాము. వచ్చేసాక ఇంకా బట్టలు అయితే మొత్తం అన్ని సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ కాటన్ సారీస్ అన్నీ అయితే తీసుకుంది అక్క. మొత్తం దగ్గరగా ట్వంటీ ట్వంటీ తీసుకున్నట్టుంది. మొత్తం అన్నీ కూడా డార్క్ కలర్స్ తీసుకుంది. బాగుంది, మాకు బాగా నచ్చాయి అనమాట. క్వాలిటీ కూడా బాగుంది. పైన బ్లాక్ శారీ ఉంది కదా, అదైతే నాకు బాగా నచ్చింది అనమాట. ఈ కాటన్ శారీస్ అన్నీ తీసుకున్న తర్వాత ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న శారీస్ అన్నీ చూపించారు, కానీ అవన్నీ నాకు కొత్తగా అనిపించలేదు, ఓల్డ్ మోడల్ అనిపించింది. అంటే అక్క ఏమన్నా ట్రెండీగా ఉన్నవి ఇప్పుడు జిమ్మిచ్చు శారీలు అని వస్తున్నాయి కదా, అవన్నీ తీసుకుంటాను ఏమన్నా బాగుంటే అని అందనమాట. సో అక్కడ ఏమీ లేవు, ఇంకా అందుకని ఇంకా అక్కడ నుంచి అయితే ముందుకు వచ్చేసాము. అక్కడ ఇంకా చాలా షాప్స్ ఉన్నాయి, ఇంకా అంటే మ్యాచింగ్ సెంటర్ ఇలా ఉన్నాయి. అయితే ఫస్ట్ మేము ఒక షాప్కి వెళ్ళామన్నమాట మ్యాచింగ్ సెంటర్కి. అంటే అక్క మిషన్ కుడుతుంది కదా, దారప్రీలు అవి అక్కడ తక్కువ దొరుకుతాయి కదా ద్వారపూడిలో, అందుకని చెప్పేసి సెవెన్ రూపీస్ అలా పడతాయి అనమాట ఒక్కొక్క దారప్రీలు, పెద్దగా ఉంటాయి అవి, చిన్నవి కాదు. సో అందుకని ఇంకా దారప్రీలు అవి తీసుకుందాము అని చెప్పేసి అన్నాను. అయితే నా దగ్గర ఎప్పుడో నా చిన్నప్పుడు అంటే అక్క వాళ్ళ మ్యారేజ్ టైంలో నాకు ఒక ఓనీ సెట్ అయితే కొన్నారనమాట. అది చాలా బాగుండేది, చాలా ట్రెండీగా ఉందనమాట. ఇప్పటికీ అది ట్రెండీగానే ఉంది. అయితే అనుకోకుండా ఆ ఓనీ ఉంటుంది కదా, అది మిస్ అయింది. కింద పరికిణి మాత్రం అలాగే ఉందనమాట. అయితే నేను ఏమన్నానంటే అది వన్ టైం మాత్రమే కట్టుకున్నాను, ఇంక మళ్ళీ కట్టుకోలేదు. అది అక్కి కోసం ఏమన్నా గౌన్ లాంటిది ఏమన్నా ట్రై చేయక్క అని అంటే దాని కాంబినేషన్కి వేరే ఏమన్నా క్లాతులు తీసుకుందాం మ్యాచ్ అయ్యేటట్లు అని చెప్పేసి షాప్కి అయితే వచ్చామన్నమాట. అయితే ఎన్ని షాపులు తిరిగినా అసలు ఏది కూడా సెట్ అవ్వలేదు అది. ఇంక సరేలే ఇంక వేరే ఏమన్నా చేద్దాంలే అని ఇంకా అది డ్రాప్ అయిపోయి ఇంక అక్క అయితే దారప్రీలు అవి తీసుకుంటానంది. సో ఇంక మేము వచ్చి ఇక్కడ ఒక్కొక్క షాప్కి తిరిగి నచ్చిన కలర్స్ దారప్రీలు అన్నీ తీసుకుంటా ఉన్నాము. అయితే ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, ఈ షాప్లోని ఒకటి బ్లౌజ్ లేనివి ఉంటాయి కదా పీసెస్ సారీస్. ఇప్పుడు అక్క పట్టుకుంది కదా రెడ్ కలర్లో, ఆ శారీ అయితే చాలా బాగుందన్నమాట. గోల్డ్ కలర్ మిక్స్ అయ్యి కరెక్ట్గా సిక్స్ మీటర్స్ అయితే వచ్చాయి, రెండు ఉన్నాయి. ఇంక మేము ఏమనుకున్నామంటే అక్క నేను ఒకటి తీసుకుందాము ఒకే కలర్లో అనమాట. వీటికి బ్లౌజెస్ ఉండవు, బ్లౌజ్ వేరేగా సెట్ చేసుకోవాలి. అందుకని గోల్డ్ కలర్ కనిపిస్తుంది కదా, ఇది బ్లౌజు, అదేమో శారీ కింద అయితే సెట్ చేసుకున్నాం. వాళ్ళు ఏం చెప్పారంటే ఇదేమో టూ ఫిఫ్టీ రూపీస్, ఆ బ్లౌజ్ పీస్ ఏమో ఒక మీటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అన్నారనమాట. ఆ గోల్డ్ కలర్ కనిపిస్తుంది కదా అది, ఈ కాంబినేషన్ బాగుంది అనిపించింది. అందుకని అక్క ఒకటి నేను ఒకటి తీసుకుందాము, తక్కువగానే ఉంది కదా అని అనుకున్నాం. అయితే రేట్ అంతా కుదిరిపోయింది, అంతా బాగుంది, రెండు దొరికాయి అని అనుకున్నాము. తీరా అలా అనుకున్న తర్వాత ఏమైందంటే వన్ ఫిఫ్టీ అన్న వాళ్ళు కాస్త మా సార్కి ఫోన్ చేశానంటే అది వన్ ఫిఫ్టీ కాదంటండి, త్రీ హండ్రెడ్ అండి అని అన్నారు. అంటే ఒకటి కాస్త రెండు తీసుకుంటాము అన్న తర్వాత వాళ్ళు త్రీ హండ్రెడ్ అన్నారు. అంటే బ్లౌజెస్కి సిక్స్ హండ్రెడ్ అయిపోతుంది. మళ్ళీ వీటికి శారీస్కి ఒక ఫైవ్ హండ్రెడ్ అయింది కదా, ఇంకా ఎక్కువ అనిపించింది నాకు. ఇంకా అయితే మాకు వద్దండి అలా అయితే, మరి ముందు మీరు వన్ ఫిఫ్టీ అన్నారు కదా అంటే మాకు తెలియక అనేసామండి, మా సార్ త్రీ హండ్రెడ్ అన్నారు, తగ్గించమని అన్నారు అనమాట. ఇంక సరే అండి అయితే అని ఇంకైతే అలా వచ్చేసాము. ఇంకా అక్కడైతే ఇంకా అవి తీసుకోలేదనమాట. నాకైతే నచ్చింది కానీ ఇంకా రేట్ ఎక్కువ అనిపించింది, ఆ రేటుకి వేరే తీసుకుంటే బాగుంటుంది అనిపించింది. అందుకని అక్కడికి ఇంకా వదిలేసి అయితే ఇంకా వచ్చేసాము. ఇప్పుడు వచ్చాము ఇంటికైతే. ద్వారపూడిలో రావులపాలెం బస్సు అయితే ఉందన్నమాట. అయితే అది ఎక్కేసాము అందరం. మేమైతే ఇక్కడ మండపేటలో దిగిపోయాము. ఆ అక్క వాళ్ళు అయితే ఇంకా వెళ్ళిపోయారు. అక్కతో పాటు అక్కి కూడా వెళ్ళింది అనమాట, తీసుకెళ్తానంది. ఇంక నాకు పంపించాను కానీ ఏదోలా ఉంది నాకైతే.
అవును, నాకు కూడా.
ఆదర్శ్ కూడా ఆదర్శ్ కూడా అక్క అక్కి ఉంటే బాగున్ను, అక్కి ఉంటే బాగున్ను అంటున్నాడు.
ఉంటుందమ్మా బాబు.
సరదాగా ఉంటుందా? మిస్ అవుతున్నా చెల్లిని. మళ్ళీ తీసుకొస్తాను. పదహారో తారీఖున, పదిహేను సెలవు ఉందన్నమాట స్కూలు. అప్పుడైతే వెళ్ళి అక్కినైతే తీసుకొచ్చేస్తాను. ఓకే అండి, ఇంక ఇప్పుడైతే ఇంకా రొటీన్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా friends, bye bye, thank you for watching.